హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే లాస్ట్ వీడియో కంటిన్యూటీ అన్నమాట. చాలా బాగుంటుంది వీడియో అయితే, చూసేయండి.
టెడ్డీ చూడండి రెడీ అయిపోయింది. చూసారా, రూమ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ టీ ఎస్టేట్ అన్నమాట. టీ ఎస్టేట్లోనే ఉంది ఈ విల్లా.
Valley view resorts.
ఇదిగోండి valley view Resorts, చాలా బాగుంది. ఇక్కడ కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్తున్నాము. చూసారా, ఇక్కడ ఇలా ఉంది. మనం అక్కడ ఉంటున్నాము. అంటే కింద ఒక రూము, పైన ఒక రూమ్, అంతేనండి. ఈ విల్లా అయితే చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట. మెయిన్ మనం ఇంట్లో ఎలా ఉంటామో అలానే ఉంది. సరే, నేను ఏ ప్లేస్కి అయితే వెళ్తానో అక్కడ కనిపిస్తా మళ్ళీ మీకు.
ఈ బ్యాగ్ లోపల పెట్టాను.
షర్ట్ పద. ఈ వాటర్ భలే యూజ్ అవుతుంది కదా మనకి. చూసారా, అసలు టీ ఎస్టేట్ ఈ విల్లాకు ఆపోజిటే ఉంది. బ్యూటిఫుల్ వ్యూ అన్నమాట. ఇన్ని ప్లేసెస్కి వెళ్ళాం కానీ ఎప్పుడు ఎంత హ్యాపీగా అనిపించలేదు. భలే ఉంది. అంతే కదా, ఒక్కోసారి ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ మనము చేయాలి. ఇదంతా కూడా బాబోయ్, ఇక్కడ నుంచి చూస్తే మొత్తం లోయ. ఇదంతా టీ ఎస్టేట్ అనమాట. చూద్దాం, ఈవినింగ్ త్వరగా వస్తే బయట చూసుకొని ఈ టీ ఎస్టేట్లో దిగి ఫొటోస్ అవి దిగుదాము. ఇదన్నమాట. చూసారా, ఇది రోడ్డు, ఇది టీ ఎస్టేట్, ఇది వచ్చేసి మన విల్లా. భలే ఉంది అసలు. నచ్చిందా? ఉందా?
బాగుంది.
మున్నార్ వెళ్ళినప్పుడు బాగుందా, ఇది బాగుందా?
ఇది బాగుంది.
ఇదే బాగుంది కదా.
మున్నార్లో టీ ఎస్టేట్స్ ఒక్క ప్లేస్లోనే కనిపించాయి మనకి.
అవును,
ఇక్కడ మొత్తం టీ ఎస్టేట్స్ చూడు అక్కడ.
టీ ఎస్టేట్ ముందే ఉంది కదా విల్లా, బాగుంది. సరే పదండి మరి వెళ్దాం, అక్కడ కలుస్తాను మళ్ళీ మిమ్మల్ని.
మెదువు పాప.
రే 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 రే
ఏంద్రా
రెడ్డి పోలాం బా.
పోంగ நீங்க.
ఇదిగో తిట్టుమా.
రాత్రి మనం ఇటే వచ్చాం కదా, తెలియలేదు రాత్రి రూట్, కానీ ఇప్పుడు బాగా తెలుస్తుంది. ఇక్కడ చాలా పిక్స్ జస్ట్
குளிர் கூட ஹெவியாக இருக்குன்னு பார்த்தா இல்லை சார், என்ஜாய் பண்ணுற மாதிரி இருக்குது. நான் ரொம்ப ஹெவியாக இருக்குமோன்னு ஸ்வெட்டர்லாம் எடுத்துகிட்டு வந்தேன், பெட்ஷீட் வேறு எடுத்துகிட்டு வந்தேன் சார்.
ఇదిగో ఇలా వెళ్ళొచ్చు పైకి.
நீங்க ఓకే.
ఏ ఏ
கட்சியில் பார்த்தா ஒல்ல புஷ்டில் ஆகி போச்சு.
ఉందంట. ధనుష్ నీకేం కావాలరా?
ధనుష్కు
నాకేమొద్దు.
స్పెక్స్లెస్
ரூட்டு வேறு மாறுது சார். ஆமாம், வேறு ரூட்டு. இந்த மாதிரி மோடு நெட்டாக ஏறலையே.
నైట్ ఇది కడియదా ఇది?
ஆ, நைட்டு வந்த ரூட்டு இல்லை, இது வேறு ரூட்டு. ஏன்னா இவ்வளோ நெட்டாக இறங்கலை.
ஏறணுமே.
టెడ్డీ ఇప్పుడే రీల్ తీసింది అనమాట. కాశీరత్నం 883 అని చెప్పి నా ఇన్స్టా అకౌంట్, ఒకసారి చెక్ చేయండి ఇన్స్టాలో కూడా. టెడ్డీ రీల్స్ ఇప్పుడే స్టార్ట్ చేస్తుంది,
இதோ நீங்கள் போய் பாருங்கன்னு சொன்னீங்கல்ல,
అమ్మమ్మ అమ్మమ్మ.
ఇప్పుడే స్టార్ట్ చేసాం అనమాట రీల్స్ అయితే.
அதை விட இன்னும் கொஞ்சம் நெட்டானதெல்லாம் இருக்குது சார்.
ఒక
அந்த இடத்த நிறுத்திட்டு திடீர்னு மூவ் பண்ணணும்.
3 రీల్స్ అయితే చేసింది.
அதுதான் ஒரு சில நேரத்துக்கு.
చూడండి రీల్స్ చూసి ఎలా ఉన్నాయి అనేది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాం. మనం వెళ్తాం ఇప్పుడు.
Zip line, glass bridge, ఆ రెండు
గ్లాస్ బ్రిడ్జ్.
రెండు ఒకే ప్లేస్లోనే ఉంటాయి.
ఒకే ప్లేస్లోనే ఉంటాయి, పక్క పక్కనే.
జిప్ లైన్ గ్లాస్ బ్రిడ్జ్ ఒకే ప్లేస్లోనే ఉంటుందంట. అక్కడికి వెళ్ళాక Banasura dam and
దాని తర్వాత Banasura dam, Soochipara water falls, Meenmutty water falls కూడా అంటారు దాన్ని. 2 నేమ్స్ ఉంటాయి.
ఆ ప్లేసెస్కి వెళ్తాం. ఒక ప్లేస్కి వెళ్ళిన తర్వాత అయితే మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తా.
మేము తీసుకున్న రూమ్లో ఏంటంటే ఇక బ్రేక్ఫాస్ట్ అయితే తినలేదండి, త్వరగా స్టార్ట్ అయిపోయాము, లేట్ అయిపోతుంది. ఇంకా ఈరోజు అయితే ఒక రెండో మూడో చూసుకొని వద్దాము అనుకున్నాం అనమాట. అందుకు బయట ఎక్కడైనా తిందాము అనుకొని వచ్చేసామండి. ఇప్పుడు హోటల్కి అయితే వెళ్ళాలి. ఇంకా వచ్చేసాము హోటల్కి. నేను దోశ అడిగాను అనమాట. వాళ్ళు పల్చగా కాకుండా మందంగా మనకు ఊతప్పం వేసిచ్చినట్టు వేసిచ్చారు. అలా కాదు, నార్మల్గా మాకు సన్నగానే వేసి ఇవ్వాలి అంటే ఎడ్డి తినదనమాట అంత మందంగా. అందుకు అడిగితే సరే అది క్యాన్సిల్ చేసేసి మళ్ళీ సన్నగా ఈయనకి టెడ్డీకి పోసిచ్చారు. ఎలాగో నాకు ఇచ్చేసారు కదా అని చెప్పి నేను తినేస్తూ ఉన్నానన్నమాట. కానీ టిఫిన్ ఏమి అంత టేస్టీగా అయితే ఉండట్లేదండి. ఈవెన్ టీ కూడా బాగా లేవు, అస్సలు బాగాలేదు. నాకు టీ అలాగే ఇంకా ఉంచేసాను అనమాట, తాగలేదు. మనకేంటంటే పొగ వాసన వస్తాయి కదా, ఎక్కువసేపు మరిగి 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 ఉంటాయి. ఆ టీ ఇస్తున్నారు.
ఎప్పటికప్పుడు చేసిస్తే బాగుంటుంది. ఇలాంటి కూల్ ప్లేసుల్లో మనం టీ, మ్యాగీ ఇలాంటివే కదా ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. సరే అని చెప్పి మేమైతే సర్దుకుపోతున్నాము. ఫుడ్ అయితే అంతగా నచ్చలేదు నాకు ఇక్కడ కేరళ ఫుడ్ అయితే. ఇప్పుడు మనము గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరకైతే వెళ్తున్నామండి. మన వెహికల్స్ని ఇక్కడ పార్క్ చేసి వాళ్ళ జీపుల్లోనే మనం వెళ్ళాలన్నమాట. ఎందుకంటే మీరు చూస్తూ ఉండండి రూట్ ఎలా ఉంటుందో, మన వెహికల్స్ అస్సలు సరిపోవు ఆ రూట్కి. అందుకని ఇక్కడ పార్క్ చేసి మేమైతే ఒక జీప్ని అయితే మాట్లాడుకుంటున్నాము. అప్ అండ్ డౌన్ మనం మాట్లాడుకోవాలన్నమాట. మినిమం ఒక 1000 రూపీస్ అయితే ఉంటుంది ఒక ఫ్యామిలీకి. మనం ఎంత బర్గెయిన్ చేసినా కూడా వాళ్ళు తగ్గరనమాట. ఇంకా తప్పదు, మనం ఇక్కడ నుంచి అయితే మనం నడవలేము. చాలా లోపలికి ఒక 5 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. బట్ అంతా కూడా రోడ్డు అస్సలు బాగోదన్నమాట. అందుకు మనం ఈ జీపుల్లోనే వెళ్ళాలి. ఈ జీపులో వెళ్తేనే అసలు వెళ్ళలేకపోయాము, ఇంకా నడిచి ఎక్కడ వెళ్తాము, అసలు వల్ల అవ్వదు, మొత్తం ఫారెస్ట్ ఏరియా. ఇందులో ఎక్కి మనం 5 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉంటుందన్నమాట గ్లాస్ బ్రిడ్జ్ అనేది. కొన్ని యాక్టివిటీస్ కూడా ఉన్నాయి పిల్లలకి. అలా కొన్ని అడ్వెంచర్స్ అవి చేసుకొని మళ్ళీ మనం రిటర్న్ ఇక్కడికే రావాలి. మనమంటే ఓకే కానండి, కొంచెం పెద్దవాళ్ళు వస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. నడుములు కాళ్ళు అన్నీ పోతాయి అన్నమాట. అంత ఎత్తెత్తేస్తుంది కంప్లీట్గా. జీప్ రైట్ కొరుగుతుంది, లెఫ్ట్ కొరుగుతుంది. చూసారు కదా, కొంచెం సేపు ఇలా ఉంటుంది రూటు, తర్వాత అన్ని బోట్రాళ్ళే. నా మొబైల్ నేను ఎక్కడ పడేసుకుంటాను అని చెప్పి నాకు భయం వేసి నేను వీడియో ఆపేసి చేతిలో పట్టుకోను కాదు, ఆ హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకున్నాను అనమాట. మనకు పట్టుకోవడానికి గ్రిప్ దొరకదు. చాలా టఫ్ అండి. ఇదొక పెద్ద అడ్వెంచర్ ట్రిప్ అనే నాకు అనిపించింది. ఒక 5 కిలోమీటర్స్ వెళ్ళేసరికి అయిపోయింది అనమాట నాకైతే. బాబోయ్ అనిపించింది, అసలు రిటర్న్ వస్తానా లేదా అనుకున్నా నిజంగా ఒక స్టేజ్లో అయితే. చూసారు కదా, ఇవి ఇంకా కొంచెమే, ముందు ముందు చాలా బోట్రాళ్ళు ఉంటాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మంచి ఎక్స్పీరియన్స్ చేస్తారు, కానీ ఇది ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అనమాట. భయపడే వాళ్ళు ఉంటే మాత్రం ఇక్కడికి వెళ్ళొద్దు, ఇది నేను చెప్పే సజెషన్. లేదు కొంచెం మేము ఎంజాయ్ చేస్తాం అనుకునే వాళ్ళు మాత్రం రావచ్చు. అసలు జీప్ అయితే కంప్లీట్గా వామ్మో ఎందుకులేండి, అంత డేంజరస్ ప్లేస్ అనమాట ఇది. రైట్ లెఫ్ట్ తిరుగుతూనే ఉంటుంది జీప్ అయితే. ఎంత పెద్ద బోట్రాళ్ళు ఎక్కిస్తాడంటే ఆ జీప్ ఎలా డ్రైవ్ చేస్తారో వాళ్ళైతే గ్రేట్ అండి.
কালকে শুধু ওইটা দিই, কিন্তু আগের দিনের ওই জ্যামটাই না, তাহলে
తను అంతలో.
হ্যাঁ, ওটা।
Okay,
ఇంకా చాలు.
adventure, oh my god. మీరు రావాలనుకుంటే కార్నర్ సీట్లో మాత్రం అసలు కూర్చోవద్దు. నేను కూర్చున్న కార్నర్ సీట్లో
చాలా అడ్వెంచర్ అనమాట ఇదైతే. సూపర్ సూపర్ అనమాట.
ఉన్నట్టే ఉంది, కానీ కార్నర్ సీట్ చాలా బాగుంది. లాస్ట్ సీట్ బాగా పట్టుకోవాలి కానీ ఎంత బాగుందో.
ఇక్కడ మాకు 4 మెంబర్స్కి ఎంత తీసుకున్నారు?
1000.
1000 తీసుకున్నారు.
అది స్వింగ్, అది గ్లాస్ బ్రిడ్జ్
బట్ వేరే వాళ్ళతో వచ్చామన్నమాట, ఎందుకంటే జీప్ పెద్దగా ఉంది కదా, షేరింగ్లో వచ్చాము.
షేరింగ్.
నార్మల్గా రావాలంటే ఇంకా ఫుల్ అవ్వాలి జీపు,
మీరు నడిచి రావాలా లేదంటే జీప్ లో వస్తారా అని అడుగుతారు. నడిచి మాత్రం రావద్దు, ఎందుకంటే జీప్లకే ప్లేస్ లేవు.
నడిచి అసలు రాలేము. చాలా పెద్ద పెద్ద బోటు రాళ్ళు ఉంటాయి, మీకు చూపించాను కదా వీడియోలో, అలా ఉంటుంది. వీడియో కూడా తీయలేనంత టఫ్ అనమాట, కింద పడిపోతుంది మన మొబైల్ అయితే వీడియో తీయడానికి ట్రై చేస్తే అదనమాట.
ఒక 15 మినిట్స్ మనం వెళ్ళిపోతాం ఇంకా ఏకంగా.
ఇప్పుడు చూద్దాము. ఇక్కడైతే ఇదిగోండి, ఇక్కడ మనం చెప్పులు వదిలేయాలి, టికెట్స్ తీసుకోవాలి. ఇందులోకి వెళ్ళాలంటే బ్రిడ్జి మీదకి, గ్లాస్ బ్రిడ్జ్ ఇదైతే వాయనాడులో. ఈ బ్రిడ్జ్ మస్ట్ అండ్ షుడ్గా వాచ్ చేయండి, ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంటుంది. ఫుట్వేర్ ఇక్కడే వదిలేసి వెళ్ళాలి. 250 రూపీస్ పర్ హెడ్ అనమాట టికెట్స్. ఈ జీప్కి ఎంత? 1000 కదా 4 మెంబర్స్కి.
1200, 1200 for 7 members for 1 hour.
okay,
Okay, ఓ 1 అవర్కే.
For 1 hour. If it is there excess time, if you want to keep another 200 for 1 hour.
ఇక్కడ 1 hour డబ్బులు ఖర్చు పెట్టాలి. Extra డబ్బులు కావాలంటే 200, I mean extra time కావాలంటే 200.
కరెక్ట్గా 1 అవర్లో వచ్చేయమంటారు. బట్ ఇప్పుడు మేము Sankranti సీజన్లో వచ్చాం కాబట్టి పెద్దగా లేరు.
అది tree top view point అనమాట. అమ్మా చూపి, అది ఎక్కుతున్నారు కదా, అది ట్రీ టాప్ వ్యూ పాయింట్. ఇక్కడ చూడు, ఇది స్వింగ్, ఇది స్వింగ్.
అవునా? ఓ వావ్, సూపర్ ఉంది తెలుసా అసలు.
చూపి చూపి చూపి, ఇక్కడ చూపి, ఇది స్వింగ్.
పద లోపు వెళ్తూ అటు రిటర్న్లో వచ్చేటప్పుడు చూపిస్తాను. చూడండి, రైట్ లెగ్. ఎస్, ఇదైతే గ్లాస్, ఏమీ లేదండి, భయం ఏమి ఉండదు.
అసలు ఏం ఫీల్ లేదు, నాకు భయం లేదు.
గ్లాస్ బ్రిడ్జ్ ఇదైతే చాలా బాగుంటుంది.
ఏ ఫుట్వేర్ రిమూవ్ చేసి రావాలి.
ఫుట్వేర్
మేము కేరళ వచ్చాము.
అదిగో స్వింగ్ స్వింగ్ స్వింగ్.
ఇదిగోండి వ్యూ సూపర్ ఉంటుంది. ఇక్కడ పిక్స్ దిగుదాం. Swing, yeah.
Video reel తీసుకోవచ్చు. వీడియో
ఇక్కడ
ఇక్కడ ఎగరకూడదు.
ఎక్కడం కాదు, సీనరీ.
డాడీ మేమిద్దరం ఆడు ఇక్కడ.
ആളുകൾക്ക് വണ്ടിന്റെ ടൈം തെറ്റി. വരും വരും വരും.
మన నలుగురం నిల్చుంటే ఫోటో దిగుతాం.
തെറ്റി.
ఫోటో కూడా మన ఫోన్ ఇచ్చి ఫోన్ వాళ్ళకి ఇచ్చేసేయి, హ్యాండ్ బ్యాగ్ ఇవ్వు.
Uncle,
దా త్వరగా రా.
One second, one
daddy దా, ఫోటో దిగుదాం.
ఈ గ్లాస్ బ్రిడ్జ్ అయితే ఎంటర్ అయ్యాము. అసలు ఎంత బాగుంది తెలుసా ఎక్స్పీరియన్స్ అయితే. చాలా హైట్లో ఉంటాము. ఆ మొత్తం నేచర్ని చూస్తుంటే అసలు ఎంత హ్యాపీ అనిపించిందంటే మనం ఉన్నవన్నీ మర్చిపోతామన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది గ్లాస్ బ్రిడ్జ్ అయితే. సూపర్ సూపర్ ఎక్స్పీరియన్స్ నాకైతే.
പോയിക്കോളി പോയിക്കോളി. 24 ആള് ഇങ്ങനെ കമ്പിയിൽ ഇങ്ങനെ ചാരി നിക്കണം കേട്ടോ. കേറി വരൂ. 24 പേര് പോട്ടെ. 24 പേരും പോരെ.
24 ഞാനുണ്ട്.
చూసుకున్నాం కదండి. నెక్స్ట్ వచ్చేసి ట్రీ వ్యూ పాయింట్ అంట, ఇక్కడికి వెళ్ళిపోదాము.
Tree top, tree top, tree top
ట్రీ టాపా? okay వెళ్దాం పద. ఏ గ్లాస్ బ్రిడ్జ్ చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ తెలుసా, సూపర్ ఉంది అసలు.
బాగా నడవాలి పైకి. చాలా బాగుంది. అది గాలికి ఊగుతుంది గ్లాస్ బ్రిడ్జ్.
ఊగుతుంది బట్ ఏం కాదు, ఎందుకంటే ఇంతమంది సరిపోతారు అనేసి ఉంటుంది కదా వాళ్ళకి లెక్క, అందుకని ఎప్పుడప్పుడు మనుషుల్ని క్లియర్ చేసేస్తూ ఉన్నారు. కొంతమందిని పంపించేస్తున్నారు అనమాట. పిక్స్ కూడా వాళ్ళే తీస్తున్నారు హ్యాపీగా, మనం ఎత్తుకోవాల్సిన అవసరం లేదు.
ఐటమ్స్ అన్ని వాళ్ళే పట్టుకుంటున్నారు, లైక్ వాటర్ బాటిల్స్ అవన్నీ.
బాగుంది. ఫస్ట్ ఎలా ఉంటుందో గ్లాస్ కదా, కింద చూస్తే భయం వేస్తుందేమో అనుకున్నాను కానీ భయం ఏం లేదు, బాగుంది. ఇది వచ్చేసి మళ్ళీ స్టెప్స్ ఉన్నాయి, ఎక్కాలి.
ఈ చెట్టు మీద చిన్న హట్లా కట్టుంటారండి. చాలా హైట్లో ఉంటుంది, బట్ చాలా గ్రేట్ అసలు. ఎంత బాగున్నాయో ఇక్కడైతే. ఆ చెట్టు మీద ఇలా కట్టాలి అనేది అసలు థాట్ చూసారు ఎంత బాగుందో. భలే ఎంజాయ్ చేస్తున్నారు ప్రతి ఒక్కరూ. మన పెద్దవాళ్ళ కంటే కూడా వాయనాడు పిల్లలకి చాలా బాగుంటుందన్నమాట. వాళ్ళకి ఎస్పెషల్లీ బాగుంటుంది అడ్వెంచర్ ట్రిప్ అన్నమాట ఇదైతే. వాయనాడు కంపల్సరీగా వచ్చి చూడండి. మనము చూసేదానికంటే కూడా ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి స్వింగ్ అనమాట. ఇక్కడ కూడా ఒక 100 రూపీస్ మనం పే చేయాలి సపరేట్గా.
మీకు వచ్చేసి 250 రూపీస్ పడింది పర్ హెడ్. ఇక్కడ వచ్చేసి సపరేట్గా మళ్ళీ మనము 100 రూపీస్ అయితే పే చేయాలి. అచ్చా హే. వీళ్ళు మనతో పాటు జీప్లో వచ్చారనమాట.
ఇప్పుడు మా వారు ధనుష్ వెళ్తున్నారండి. ఈ స్వింగ్ ఏంటంటే నార్మల్గా ఈ ఖాళీ ప్లేస్లో ఊగుతాం కదా, అలా కాదు, ఆ లోయలో వరకు ఊపేస్తారు. నాకైతే ఇలా హైట్స్ వాటర్ అంటే చాలా భయం. సో వీటికి నేను దూరంగానే ఉంటాను. ఇలాంటి అడ్వెంచర్స్ అయితే నేను చేయలేను అనమాట. కొంతవరకు బెటర్, కానీ నాకు ఈ హైట్స్ చూస్తే చాలా భయం. ఈవెన్ ఊగే వాళ్ళని చూసినా నాకు కళ్ళు తిరుగుతాయి. అందుకని నేను కొంచెం దూరంగానే ఉన్నాను. టెడ్డీ అయితే వీడియో తీస్తూ ఉంది. కానీ బాగుంటుంది. ఇలా చెయ్యగలము అనుకునే వాళ్ళకైతే సూపర్ ఎంజాయ్ చేస్తారనమాట. మా వారు ధనుష్, టెడ్డీ కూడా పర్లేదు, బట్ ముగ్గురు వెళ్ళడానికి లేదు. అందులో చిల్డ్రన్స్కి అయితే నాట్ అలో అండి. 12 ఇయర్స్ ప్లస్ ఉండాలన్నమాట, అప్పుడే అలో చేస్తారు. టెడ్డీని అయితే వాళ్ళు అలో చేయలేదు. సో వీళ్ళిద్దరైతే వెళ్ళారు. ఈ బాబు చూసారా, అస్సలు భయం లేకుండా ముందు వరకు వెళ్ళిపోయి ఊపేస్తున్నాడు. ముందంతా లోయ అనమాట. అయినా వీళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుందిలేండి.
గాలిలో తేలినట్టుందో తెలుసా విమానంలో.
అవును, ఫ్లైట్ లా, బట్ ఫ్లైట్ ఏంటంటే మనకు విండోలో చూసి ఎలా ఉంటది.
అది తీసుకోవద్దు కాబట్టి ఆ ఫీలింగ్ వేరే. ఇదేంటి మనమే ఊగుతాం దాంట్లో కూర్చొని, అది డైరెక్ట్ పోయేసరికి అని పోయి
ఓన్లీ
మనం వచ్చిన జీప్ డేంజరస్ ఉందా, ఇది బాగుందా?
బాగుంది. Different, very very nice experience.
విను, మనము జీప్ వచ్చింది డేంజరస్ ఉందా, ఇది ఉందా?
డేంజరస్ దేని దానికే, అది ఒక బాగుంది, ఇది దానికంటే ఇంకా ఇది బాగుంది. కొంచెం సేపు అయినా కానీ ఇదే బాగుంది.
అవునా? ఇంకోటి వేరే ప్లేసెస్లో కూడా ఉన్నాయి, కానీ ఇది ఫేమస్ అన్నీ ఒకటే ప్లేస్లో.
మా వారు ధనుష్ వెళ్ళొచ్చారు కదా, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, జీప్ బెటరా లేదా ఇలా స్వింగ్ బెటరా అని చెప్పి అడుగుతూ ఉంది టెడ్డీ అయితే. నేను కూడా ఎగ్జైటింగ్ అడుగుతున్నాను అనమాట, ఎలా అనిపించింది ఏంటి అని. మాకు చూసే వాళ్ళకైతే చాలా ఫాస్ట్గా ఊపారు. అసలు వీడియోలో మీకు అనిపించిందో లేదో కానీ అలా చాలా భయంకరంగా ఊపాడు అనమాట. అది మేము ఇంకా మళ్ళీ దాని గురించి డిస్కస్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ కొంచెం సేపు కూర్చొని వాటర్ తాగేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ ఏంటో కొన్ని పిల్లలకి యాక్టివిటీస్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేసుకొని వద్దామని చెప్పి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ సపరేట్గా టికెట్ అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఇదైతే ఆర్చరీ షూటింగ్.
పిల్లలు బాగానే ఎంజాయ్ చేస్తారు. షూట్ చేయడమే కరెక్ట్గా ఇలా గురి చూసి షూట్ చేయడం అనమాట. మనం ఆల్రెడీ 250 రూపీస్ గ్లాస్ బ్రిడ్జ్ కని తీసుకున్నాం కదా, ఆ టికెట్ వీళ్ళు ఇక్కడ అడుగుతారనమాట. ఆ టికెట్ చూయిస్తే వాళ్ళు టిక్ చేసుకుంటారు. పర్ హెడ్ 250 రూపీస్ గ్లాస్ బ్రిడ్జ్ కని తీసుకున్నాం కదండి, ఆ టికెట్ ఎవరిది వాళ్ళు చూయించి ఒక్కసారి అయితే ఆడేసి రావచ్చు అనమాట. ఇక్కడ మా వారు ధనుష్ ఇద్దరు ఆడారు. నా టికెట్ టెడ్డీ టికెట్ కూడా మేము ధనుష్కే ఇచ్చేసాము. ఆ ధనుష్కి గేమ్స్ అంటే పిచ్చి అనమాట, చాలా బాగా ఆడతాడు. అలా అక్కడ యాక్టివిటీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా నడుచుకుంటూ కిందకి వెళ్తున్నాం అనమాట. మనం ఏంటంటే జీపు 1 అవర్కే మనం కదా మాట్లాడుకుంది, బట్ మేము ఏంటంటే 1.5 అవర్ వరకు మాట్లాడుకున్నాం అనమాట. 1 అవర్ అంటే గ్లాస్ బ్రిడ్జ్ దగ్గర క్రౌడ్ ఉంటుందేమో, మనకి రావాలి కదా, మనం అంత దూరం వెళ్ళినప్పుడు హడావిడిగా రాలేము, అందుకని 1.5 అవర్కి అయితే మేము మాట్లాడుకున్నాం అనమాట. కరెక్ట్గా టైం చెప్పాడండి, ఆ టయానికి అక్కడికి వచ్చేయమన్నాడు అనమాట. అందుకని మేము కిందకి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ పిల్లలు ఆడుకునేదైతే స్వింగ్, తర్వాత వాళ్ళు క్రికెట్ ఆడుకోవడానికి కోర్ట్ అవన్నీ కూడా ఉన్నాయి. మాకు ఇంకా టైం ఉంది, 1 అవర్ అయితే సరిపోవును, బట్ సరిపోదేమో అనుకున్నాం. కానీ ఒకవేళ క్రౌడ్ ఉంటే మాత్రం సరిపోదండి, హడావిడిగా మళ్ళీ మనం జీప్ వాళ్ళు పిలుస్తూనే ఉంటారు, మనల్ని వెళ్ళిపోవాల్సి వస్తుంది. కాబట్టి 1.5 అవర్ మేము తీసుకున్నాము. ఇక్కడ వెళ్తూ ఉంటే ఇక్కడ హోటల్ కూడా కనిపించింది. సరే ఇక్కడ కొంచెం కాఫీ తాగుదాము బాగుంటాయేమో అనుకున్నాము, బట్ బాగుందండి కాఫీ అయితే. అలాగే టెడ్డీ ఏంటంటే ఇలా జ్యూస్ బాటిల్ ఒకటి తీసుకుంది. మా వారు నేను కాఫీ తాగుతూ ఉన్నాం అన్నమాట. నేను టెడ్డీ అక్కడ ఉయ్యాల ఊగలేదు కదండి, అందుకని ఇక్కడ ఊగుతున్నాం అనమాట. ఏదో చిన్నగా ఉంది, క్యూట్గా బాగుంది. మా ధనుష్ ఈయన ఆడుతూ ఉన్నారని చెప్పేసి ఇంకా మేము ఇక్కడ ఊగుతూ ఉన్నాం అనమాట. ఈయనైతే వచ్చేసారు, ధనుష్ ఆడుతూ ఉన్నాడు అక్కడ. మా వారు అంటున్నారనమాట, ఎలాగో పెద్ద స్వింగ్ అయితే రాలేదు, ఇక్కడైనా ఎంజాయ్ చేయండి అని. సో అందుకు కాఫీ తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము.
బాగుంది. ఆ పెద్ద ఉయ్యాల ఎక్కకపోయినా చిన్న ఉయ్యాల ఎక్కా. మా కోసం ఇంకా జీప్ అతను వచ్చాడు అనమాట. అది 1 అవరే టైమింగ్, బట్ మేము 1.5 అవర్ ఎక్స్ట్రా తీసుకున్నాము. అంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా తీసుకున్నాము. ఏమో క్రౌడ్ ఉంది అంటే మనం వెళ్ళలేం కదా 1 అవర్కి జీప్లోకి, అందుకని వెయిట్ చేస్తూ ఉన్నాడు. టైం కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చెప్పాడు అనమాట, ఈ ప్లేస్కి రమ్మని వచ్చాము. అతను కూడా వచ్చేసాడు. ఇంక వెళ్ళిపోదాం పదండి. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాము ఏంటి అనేది వీడియో చూస్తూ ఉండండి. టెడీ చూసారా ఏం చేస్తున్నావు?
Next zip line
స్వింగ్ లో వాడు ఎగిరాడు కదా, నేను అలా ఎగురుతున్నా.
అవునా, వద్దులే ఇంకా పద వెళ్దాం పా.
Sister sister.
Rather, say hi, give high five. They don't even high five.
అరుస్తా ఉంది కదా.
Papa.
ఏయ్. చి, చి, చి.
Sister. Papa.
ఆ జీప్లో ఆ పాప వాళ్ళు వచ్చారనమాట. అసలు ఏం అరుస్తుంది తెలుసా, పిల్లలు భయపడి ఓ అంటుంటే పాప కూడా అలాగే అరుస్తుంది. చాలా క్యూట్ అనిపించింది. ఇక్కడ వచ్చేసాము, ఇంకా జిప్ లైన్కి వచ్చామండి. టైం అయితే 2 o'clock అయిపోయింది, మాకు అక్కడే లేట్ అయిపోయింది అనమాట. ఇక్కడికి వస్తే వాళ్ళు 1 అవర్ వెయిట్ చేయాలన్నారనమాట, అంత క్రౌడ్ ఉంది. సో అక్కడ నుంచి మేము ఏంటంటే ముందు లంచ్కి వెళ్ళిపోయి మళ్ళీ వద్దాం అనుకున్నాము. దీని తర్వాత ఇంకో ప్లేస్కి కూడా వెళ్ళామన్నమాట. మీరు వీడియో అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఏంటంటే ఇంకా ఈ జిప్ లైన్కి వచ్చేసి పర్ హెడ్కి 500 రూపీస్. 12 ఇయర్స్ వరకే, 12 ఇయర్స్ ప్లస్ నుంచి మనకి అలో చేస్తారు. బట్ ఇక్కడ టెడ్డీ ఎక్కిందా లేదా అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఆ టెడ్డీకి అయితే చాలా ఇంట్రెస్ట్ అనమాట,
వెళ్తావా? మళ్ళీ మనీ రిటర్న్ ఇవ్వరు.
నేను వెళ్తా.
ఎక్కాలి, ఎంజాయ్ చేయాలి కనీసం ఇదైనా అని చెప్పి తను చాలా ఇంట్రెస్టెడ్గా అడిగింది. అయితే నేను ఓకే చెప్పానా లేదా అనేది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇది బగ్గీ రైడ్ నేనైతే అనుకుంటున్నాను వెళ్దామని, మరి మా వారు ఏమంటారో ఏమో చూద్దాము. పిల్లలు కూడా ఇంట్రెస్ట్ చూపించారు అంటే వెళ్తామన్నమాట ఇక్కడికి. అక్కడి నుంచి ఇంకా హోటల్కి వెళ్ళిపోదాము. 1 అవర్ అక్కడే వెయిట్ చేయాలంటే కష్టం కదా, ఫుల్ ఎండ్ ఉందండి అక్కడ. అందుకని మేము హోటల్కి అయితే వచ్చేసామన్నమాట. అక్కడి నుంచి కొంచెం దగ్గరే, మళ్ళీ తినేసి కొంచెం వెళ్ళిపోయామనుకోండి, ఆ టైం మనం ఇక్కడ సేవ్ చేయొచ్చు కదా అని ఇక్కడ నుంచి డ్యామ్కి వెళ్దాం అనుకున్నాము. అక్కడికి కూడా వెళ్ళాలి, దీని తర్వాత వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. ఇక్కడికైతే వచ్చేసాము లంచ్కి. చిన్న హోటలే కానీ సరే పర్లేదు, మళ్ళీ మనం ఊర్లోకి వెళ్ళాలంటే చాలా దూరము, అందుకని ఇంక ఇక్కడే తినేద్దాం అనుకుంటున్నాం అనమాట. ఈ జిప్ లైన్కి కొంచెం నియర్ బైయే ఉంది, 1 కిలోమీటర్ దూరమే ఉంది అంతే, పెద్ద డిస్టెన్స్ ఏం కాదు. ఇటు వెళ్తూ వెళ్తూ చూసామన్నమాట ఈ హోటల్ని, అందుకే పర్టికులర్గా ఈ ప్లేస్కి మళ్ళీ రిటర్న్ రాగలిగాము. చాలా బాగుందన్నమాట హోటల్ అయితే, చిన్న హోటల్ బట్ పర్లేదన్నమాట. ఫుడ్ అయితే బాగుంది. మేము ఏం చెప్పుకున్నాము ఏంటి అనేది కూడా మీకు చూపిస్తా. లేట్ కాకూడదు కదా, ఫుడ్ టయానికి తీసుకుంటే మనం ఇలాంటి రైడ్స్ అన్నీ కూడా ఎంజాయ్ చేయగలం అనమాట. అసలే ఎండ, అక్కడ కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు అసలు జిప్ లైన్ దగ్గర. అందుకే మా వారు అన్నారు ఈ టైం మనం తినేసి వద్దాం పద, 1 అవర్ ఉంది కదా, మన టోకెన్ నెంబర్ వచ్చేసరికి లేట్ అవుతుంది, ఆ లోపు లంచ్ అనేది ఫినిష్ చేసుకొని వద్దాం అనుకున్నాము. చూసారా, హోటల్లో కూర్చుంటే కూడా కళ్ళ మీద మన మొహానికి మొత్తం ఎండే, అసలు కూర్చోలేకపోయామన్నమాట, అంత ఎండగా ఉంది. ఫుడ్ అయితే ఒక 20 మినిట్స్ పట్టిందండి ఆర్డర్ మనం ఇచ్చిన తర్వాత వాళ్ళు చేసి ఇవ్వడానికి.
మీకు విషయం తెలుసా, అసలు ఈ హోటల్కి వచ్చిన వాళ్ళందరూ కూడా తెలుగు వాళ్ళే అనమాట. తెలుగు వినంగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. దాని తర్వాత ఫుడ్ అయితే ఆర్డర్ వచ్చింది. మేము చపాతీ, చికెన్ కర్రీ, అలాగే ఫిష్ ఫ్రై, చికెన్ బిర్యానీ చెప్పుకున్నాం అనమాట. బట్ ప్రైస్ అయితే చాలా తక్కువ అండి ఇక్కడ ఫుడ్. ఎందుకో మరి మిగతా హోటల్స్లో మనం చెన్నై ఇంకెక్కడ ప్లేసులకి వెళ్ళినా కూడా ఎక్కువ బిల్ అనిపిస్తుంది కదా, బట్ ఇక్కడ ఎందుకో నాకు చాలా అంత దానికి కూడా 600 వేశారు బిల్లు, అంతే అనమాట. ఇక్కడ లంచ్ చేసే వరకే వీడియో అయితే తీస్తున్నానండి. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. దీని తర్వాత ఏ ఏ ప్లేసులకు వెళ్ళాము, మేము ఎలా ఎంజాయ్ చేసాము అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. లెంత్ ఎక్కువైపోయిందని ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ సరికొత్త వీడియోతో రేపు మిమ్మల్ని కలుస్తా. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.